సీతాపురం మోసుకొని పెట్టి వేసుకొని మోసేది కాదు, మోసే వెంటనే పాపం
పెట్టి వేసిపోయినారు. ఉమ్.
అసలు ఆయన ఆయన పాపం బాగా సహకరించిన.
ఉమ్.
ఇలా చోరీకి గురి కావడము చాలా బాధాకరం. ఈ సమస్య ప్రతి ఏ రైతుకు రాకూడదు. తర్వాత రెండు లక్షల విలువైనటువంటి డ్రిప్పును, తర్వాత డ్రిప్ పైపు, స్ప్రింక్లర్లు స్ప్రింక్లర్లు కూడా దొంగలించి చాలా నష్టం కలిగించే విధంగా చేసినారు దొంగలు.
స్ప్రింక్లర్లు కానీ
ఈ విషయము పోలీసు ఉన్నతాధికారులు స్పందించి ఆ సొమ్మును రికవరీ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే గవర్నమెంట్ కూడా స్పందించి రైతుకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
నాది బాసంవారిపల్లి, నల్లమడ గ్రామము. ముందు గత సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడులో స్ప్రింక్లర్లు పైపులు దొంగతనం జరిగింది. దొంగతనం అయితే ఆ బాధలు భరించలేక మళ్ళీ డ్రిప్ వేసుకుంటే డ్రిప్ కానీ ఇట్లా అయిపోయింది. ఇది మీరు రెండు లక్ష రూపాయలు కట్టి చేయించుకుందా. పదిహేడో తారీఖు నైట్ ఇంచుకొని ఎత్తుకొని వెళ్ళిపోయినారు. నాకు ఏమన్నా ప్రభుత్వం ఆదుకుంటుందని కోరుచున్నాను. సంవత్సరంలో కానీ స్ప్రింక్లర్లు పైపులు నలభై వేలు విలువ చేసేటివి దెంకపోయినారు. ఈ సంవత్సరం కానీ లక్ష రూపాయల దాకా దెంకపోయినారు. ఇట్లయితే రైతు పంట పెట్టడం అవసరం లేదు. చాలా నేను నష్టపోయినా. పల్లె రఘునాథ్ రెడ్డి సారు, పల్లె సింధూర మేడం గారు ఆదుకుంటారని కోరుచు. ఈ దొంగతనము చాలా మందికి జరిగింది. ఇలా జరగకుండా చే అధికారులు స్పందించి ఏమన్నా రికవరీ చేస్తారని కోరుచున్నాను.